ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగున్న మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు బసవ పురాణంలోని దీపదయాళి యార్ కథ గురించి అయితే మనము విందాము. కాంచీపురంలో దీపదకళి అనే మహాభక్తుడు ఉండేవాడు. ఒకనాడు అతడు పొరుగురు పోయి తిరిగి వస్తూ ఉండగా ఒక జీర్ణాలయం కనబడ్డది. అది చూసి దీపదయ దీపదకళి ఎంతో బాధపడ్డాడు. దిక్కులేని వానిలాగా శివుడు ఇక్కడున్నాడే, ఈయనకు నైవేద్యాలు భోగభాగ్యాలు అటుంచి కనీసం దీపారాధన కూడా లేకుండా పోయింది అని విచారించాడు. వెంటనే తన ఇంటికి పోయి ఆస్తి మొత్తం అమ్మి శివునికి రమణీయమైన దేవాలయం కట్టించాడు. ఆలయం చుట్టూ మనోహరమైన ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశాడు. స్వామికి నిత్య ధూప దీప నైవేద్యాలు జరిగేటట్లు చేశాడు. ఈ విధంగా కొంతకాలం భోగం నడిచింది. క్రమంగా ధనం అయిపోయేసరికి భోగభాగ్యాలు తగ్గిపోయాయి. అప్పుడు తానే కాళ్లకు చేతులు గజ్జెలు కట్టుకుని నర్తిస్తూ దీపం వెలిగించి భోగాలు జరిపాడు. కొంతకాలంగా ఆ ధనం కూడా అయిపోయింది. అప్పుడు దీపారాధనమే కష్టమైంది. క్రమంగా చెట్టు కొమ్మలు తెచ్చి వెలిగించి దీపాల వలె చేశాడు. కొంతకాలం చెట్టు కొమ్మలు కూడా సేకరించి ధనం లేకపోయింది. అప్పుడు గడ్డిని వెంటగా చేసి వాటిని నూనెతో తడిపి దీపారాధన చేశాడు. గడ్డి ఆ గడ్డి నూనె కూడా అయిపోయింది. అప్పుడు ఇంట్లో గల సమస్త వస్త్రాలు కాగడాల్లాగా చుట్టి స్వామికి కైంకర్యం చేశాడు. చీరల దివిటికి కూడా అయిపోతాయి. చివరకు ఏమీ మిగలలేదు. అప్పుడు దీపదళ కడియారు తన జుట్టును పొడవైన జడగా అల్లి దానికి నూనె రాసి వెలిగించి స్వామి ముందు కాగడా పట్టాడు. జడ క్రమంగా తగలబడుతూ తల వరకు వచ్చింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమే దీపద కళ్ళిని ఆ నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నాకే కోరికలు లేవు, నీవు ఇట్లా దిక్కులేని వాడిలాగా నీ నిర్జన ప్రదేశంలో ఉండటం నాకు ఇష్టం లేదు. వెండి కొండలు గల మహానుభావుడివి, నీవు ఇక్కడ ఉండకూడదు అన్నాడు శివుడు అన్నాడు. శివుడు దీపద కళ్ళలో కళ్ళి కోరుకో కోరికను మన్నించి దేవయా దేవాలయాన్ని శివలింగాన్ని మొత్తాన్ని పెకలించుకుని దీపద కళితో సహా కైలాసానికి వెళ్ళిపోయాడు. నాట్యన మిత్తండి కథ గుర్తి కథ అయితే మనము విందాం. బసవన్న చెన్న బసవన్నకి చెప్పిన కథ అనమాట. పూర్వము కంచి లోపల నాట్య నిమిత్తండి అనే మూఢభక్తుడు ఉండేవాడు. ఒకనాడు ఆయన శివాలయానికి పోయాడు. అక్కడ ఏ ఏకాంబరనాథుని విగ్రహం చూచాడు. శివమూర్తి తాండవ భంగిమల్లో ఉన్నాడు కదా. అది చూసి నాట్యన మిత్తండి భయపడి పూజారిని పిలిచి, అయ్యా, స్వామివారికి జడముడి విడిపోయింది, శంకర శరీరం వంకలు తిరిగింది, తల వాలిపోయింది, ఎందువల్ల అని ప్రశ్నించాడు. పూజారి నవ్వి, అదా అని శివుడికి వాయు వాయురోగం వచ్చిందయ్యా, ఎందుకని వంకలు తిరిగాడు అని ఎగతాళి పట్టించాలని చెప్పాడు పూజారి. నాట్యం మిత్తండి నిజమేనని నమ్మి దుఃఖించసాగాడు. ఆలస్యం అయితే శరీరం అంతా ఇలాగే కొంకలు పడుతుంది, అప్పుడు నీ శివునికే కష్టము. నాకు దీనికి ముందు దీనికి మందు తెలుసు, డబ్బిచ్చి బాగు చేయించుకో అన్నాడు పూజారి. అప్పుడు నాట్యమిత్తండి ఇంటికి పోయి తన సమస్త సంపదను అమ్మివేసి తెచ్చి పూజారికి ఇచ్చాడు. పూజారి విగ్రహానికి కొంచెం ఆముదం పూసి ఆ.
వాయు తైలాదులు మర్దన చేశాడు. ఇక పో అన్నాడు. నాట్యమెత్తండి మళ్ళీ కొద్ది రోజులకు వచ్చి చూశాడు. శివ విగ్రహం అలాగే ఉంది. అయ్యో, శివుడు రోగం కుదరలేదు, ఈ ఆకుల వల్ల తైలం వల్ల ప్రయోజనం శూన్యము, ఆత్మత్యాగం దీనికి మార్గం అని నిశ్చయించుకుని నాట్య నమిత్తండి బలిదానానికి పూనుకున్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమే, నమిత్తండి నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో అన్నాడు. నాకే కోరికలు లేవు స్వామి, నీ శరీరం వంకరపోవడం నేను సహించలేను అని మనవి చేశాడా నమిత్తండి. శివుడిని చిరునవ్వు నవ్వి అది వంకర్లు పోవడం కాదది తాండవ లీల అని వివరించాడు. నాట్య నిమిత్తండి శివుని ముఖంగా తాండవ లీలకు వివరం వివరణం విని సంతోషించాడు. శివుడు తన వెంట దివ్య విమానాలు నా నాట్య నిమిత్తండి నాట్య నమ నమిత్తండిని కూడా కైలాసాన్ని తీసుకుని పోయాడు. ఉడుమ ఉడుమూరి కన్నప్ప కథ అయితే విందాం. ఇది కూడా బసవన్న బసవన్న చెన్న బసవన్నతో చెప్పు కథ అనమాట. పూర్వము శ్రీకాళహస్తి ప్రాంతంలో అరణ్యంలో ఉడుమూరి కన్న కన్నప్పడు అనే శివభక్తుడు ఉండేవాడు. ఒకనాడు కన్నప్పుడు వేటకు వెళ్ళి అలసిపోయి ఒక చోట పడుకున్నాడు. అప్పుడు అతనికి కల వచ్చింది. అందులో రుద్రసింహాలతో ఒక తపస్వి కనబడి కొంచెము ముందుకు పో, నీకు లింగమూర్తి కనబడతాడు, అతడే నీకు ప్రాణలింగంగా భావించుకని చెప్పి అదృశ్యమైపోయినాడు. కన్నప్పనికి మెలకు వచ్చింది. లేచి కొంత ముందుకు పోయాడు. కలలో తపస్సు చెప్పినట్లు అక్కడ ఘనలింగమూర్తి కనిపించాడు. అది చూసి ఆ ముగ్ధ ముగ్ధభావంతో కన్న కన్నప్పుడు ఇలా అన్నాడు, శివ, నీవు ఒంటరిగా ఇక్కడ ఉండటానికి కారణం ఏంటి? అన్నదమ్ములతో దెబ్బలాడి వచ్చావా? చెప్పు, నీ అలక తీరుస్తాను అని. తర్వాత మనము
ఇరవై ఐదవ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.